హాయ్ ఎవ్రీవన్, బిర్యానీ బాక్స్కి వచ్చిన మూతలు పడేస్తున్నారు ఫ్రెండ్స్, అలా పడేయకండి. రెడీమేడ్ మనం ముగ్గులు వేసుకునే అచ్చులు కొనుక్కుంటాం కదా, ఈ మూతలతో నేనైతే ఈ విధంగా ట్రై చేశాను ఫ్రెండ్స్. ఒక మూతకైతే ఇలా డిజైన్ వేసుకున్నాను. ఇలా డిజైనే కాదు, మనం బర్డ్స్ అయినా వేసుకోవచ్చు, ఇంకా ఫిష్, ఇంకా సూర్య భగవానుడు అలా వేసుకోవచ్చు. అలా వేసుకుని ఇలా పినీస్ని ఎర్రగా కాల్చి హోల్స్ పెట్టుకోవాలి, చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి. మనం డ్రాయింగ్ వేసిన దాని మీదే పెట్టుకోవాలి, లేకపోతే డిజైన్ సరిగ్గా రాదు. ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను నేను. ముగ్గు వేసి ఇలా స్ప్రెడ్ చేసుకుంటే బాగుంటుంది. తులసి కోట దగ్గరైనా మనం గుమ్మాల దగ్గర పువ్వులు పెట్టుకుంటాం కదా గిన్నెలో వేసుకుని, వాటి కింద అయినా బాగుంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారా ఎలా వచ్చిందో? మా ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.